ఓం శాంతి. డిసెంబర్ మాసంలోకి మనమందరము అడుగు పెట్టేశాము. ఈ సంవత్సరం యొక్క లాస్ట్ మాసము. మరి మాసం మధువనం నుండి మనందరి కోసము వచ్చినటువంటి పత్ర పుష్పాన్ని, స్మృతి పుష్పాన్ని ఇప్పుడు విందాము. निमित्त टीचर्स तथा सर्व ब्राह्मण कुलभूषण भाई बहनों प्रति शुभ प्रेरणाएं। अशरीरीपन के अभ्यास द्वारा कर्मातीत स्थिति का अनुभव करो। యాద్ పత్ర. నిమిత్తమైన టీచర్లు మరియు సర్వ బ్రాహ్మణ కులభూషణులైన అన్నయ్యలు మరియు అక్కయ్యల పట్ల శుభ ప్రేరణలు. టైటిల్ ఏంటి ఈ పత్రపుష్పానికి? అశరీరీపన్ యొక్క అబ్యాసం ద్వారా కర్మాతీత స్థితి యొక్క అనుభవాన్ని చేయండి. అశరీరితనం యొక్క అభ్యాసం ద్వారా కర్మాతీత స్థితి యొక్క అనుభవాన్ని చేయండి. స్మృతి పత్రం ఇది. परम प्रिय अव्यक्तमूर्त माता पिता बाप दादा के अति लाडले, कर्म के किसी भी बंधन में स्पर्श से न्यारे, सदा साक्षी बन न्यारी और प्यारी स्थिति में रह कर्म करने वाले अलौकिक व श्रेष्ठ जीवन वाली निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण भाई बहनें ईश्वरीय स्नेह संपन्न मधुर याद स्वीकार करना जी। పరమ ప్రియులైనటువంటి అవ్యక్తమూర్తి మాత్పిత బాప్దాద యొక్క అతి అల్లారుముద్దు, కర్మల యొక్క ఏ బంధనాల యొక్క స్పర్శ కన్నా న్యారాగా మరియు సదా సాక్షిగా అయ్యి న్యారా మరియు ప్యారా స్థితిలో ఉండేటువంటి ఉంటూ కర్మ చేసేటువంటి అలౌకికమైన మరియు శ్రేష్ఠ జీవితాన్ని గడిపే నిమిత్త టీచర్ అక్కయ్యలు మరియు దేశ విదేశాల్లో ఉన్నటువంటి సర్వ బ్రాహ్మణ కులభూషణులైన అన్నయ్యలు మరియు అక్కయ్యలకు ఈశ్వరీయ స్నేహ సంపన్నమైన మధురమైన స్మృతులు స్వీకరించగలరు. बात समाचार। वर्तमान समय जैसी परिस्थितियाँ आ रही है, प्रकृति की समस्याएं आ रही है। ఆ తర్వాత సమాచారం ఏంటంటే వర్తమాన సమయంలో పరిస్థితులు వస్తున్నాయి, ప్రకృతి యొక్క సమస్యలు కూడా వస్తున్నాయి. ऐसे समय पर जैसे बाबा कहते हैं बच्चे विकर्माजीत कर्मातीत अशरीरी स्थिति की आवश्यकता है। इसका जितना अभ्यास करके अपनी श्रेष्ठ स्थिति बनाई है उतना अनेक प्रकार की परिस्थितियों के समय मदद अवश्य मिलती है, लेकिन अभ्यास बहुत काल का चाहिए। మోహిని దీది గారు రాసినటువంటి పత్రం కదా. సో దీది ఏమంటున్నారంటే ఆ తర్వాత సమాచారము, వర్తమాన సమయంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అలాంటి ప్రకృతి యొక్క సమస్యలు కూడా ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఎలా అయితే బాబా అంటారో పిల్లలు వికర్మాజీతులుగా కర్మాతీతులుగా అశరీరి స్థితి యొక్క ఆవశ్యకత ఉంది. దీన్ని ఎంతైతే అభ్యాసం చేస్తూ ఉంటారో అంత శ్రేష్ఠ స్థితి తయారవుతుంది. అంత అనేక ప్రకారాలైనటువంటి పరిస్థితుల సమయంలో ఈ అశరీరి స్థితి అనేటువంటిది మనకి సహాయం చేస్తుంది. కానీ చాలా కాలం యొక్క అభ్యాసం అనేది అవసరము. అప్పుడే ఈ అశరీరితనం మనకి సహాయం చేస్తుంది. मैंने पहले जो अभ्यास किया था, आज प्रकृति जब परीक्षा ले रही है, ऐसे समय पर उस अभ्यास से बहुत मदद मिल रही है. దీది అంటున్నారు, నేను మొదట్లో ఏదైతే అభ్యాసం చేశానో ఈరోజు ప్రకృతి కూడా ఎప్పుడైతే పరీక్షలు తీసుకుంటుందో ఇలాంటి సమయంలో కూడా ఆ అభ్యాసం ఏదైతే మొదట్లో చేశానో దాంతో చాలా సహాయం లభిస్తుంది. పరీక్ష के समय अपनी स्थिति बनाए रखना, डबल लाइट रहना, वर्तमान समय इसकी ही आवश्यकता है. పరీక్షల సమయంలో తమ స్థితిని తయారు చేసుకుని ఉంచటము, డబల్ లైట్గా ఉండటము, వర్తమాన సమయంలో దీని యొక్క అవసరమే చాలా ఉంది. ऐसे लगता है कि यह भी డ్రామా की సీన్ है. ఈ పరిస్థితులన్నీ చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే ఇది కూడా డ్రామాలో సీన్ ఉంది అని. ఖేల్ लगता है, कोई भी बात भारी नहीं लगती, हल्के होकर ड्रामा के हर पार्ट को समझते आगे बढ़ते रहते हैं. ఈ పరిస్థితులన్నీ కూడా ఆటలాగా అనిపిస్తాయి. ఏ విషయం కానీ భారీగా అనిపించదు. తేలికగా ఈ డ్రామా యొక్క ప్రతి పాత్రని అర్థం చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటాము. బాబా भी कहते बच्चे अभी तो కర్మాతీత్ బన్నే కి ధున్ లగాओ. బాబా కూడా అంటారు, పిల్లలు ఇప్పుడు కర్మాతీతులుగా అయ్యేటువంటి అదే సంకల్పము దాన్నే ఇప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండండి. इसके लिए कर्मों के हिसाब किताब से सेवा के बंधन से भी बंधना नहीं है. కర్మాతీతులుగా కావాలి అని అంటే దీది అంటున్నారు, కర్మల లెక్కాచారంతో లేదో సేవ యొక్క బంధనాలతో కూడా స్వయాన్ని బంధింపచేసుకోకూడదు. బంధన్ ముక్త బన్ సేవా కర్నీ హై, హద్ की రాయల్ ఇచ్ఛాओं से भी ముక్త रहనా है. బంధన్ ముక్తులుగా అయ్యి సేవ చేయాలి, హద్దు యొక్క రాయల్ కోరికలతో కూడా ముక్తులుగా ఉండాలి. हद का बंधन, देह के संबंध का बंधन, सेवा में स्वार्थ, यह सब बंधन कर्मातीत बनने में विघ्न डालता है. దేహం యొక్క బంధనాలు, దేహం యొక్క సంబంధాల యొక్క బంధనాలు, సేవలో స్వార్థము, ఈ అన్ని బంధనాలు కర్మాతీతులుగా అవ్వటానికి విఘ్నాలను కలిగిస్తూ ఉంటాయి. सेवाओं का विस्तार भल कितना भी बढ़ता जाए, लेकिन विस्तार में सार भूल ना जाए. సేవల విస్తారం ఎంత పెద్దగా విస్తరించని కానీ కానీ ఈ సేవా విస్తారంలో ఆ సారాన్ని ఎప్పుడూ మర్చిపోకండి.
जैसे ब्रह्मा बाप ने साकार जीवन में कर्मातीत होने के पहले न्यारे और प्यारे रहने का अभ्यास किया. ఎలా అయితే బ్రహ్మా బాబా కూడా సాకార జీవితంలో కర్మాతీతులుగా అవ్వడానికి ముందే న్యార మరియు ప్యార అతీతంగా ప్రియంగా ఉండేటువంటి అభ్యాసాన్ని చేశారు. సేవా को व कोई कर्म को छोड़ा नहीं, लेकिन न्यारे हो लास्ट दिन भी सेवा समाप्त की। ऐसे हमें भी फॉलो फादर करना है. సేవ కానివ్వండి, ఏదైనా కర్మ కానివ్వండి, వదిలేయడం లేదు, కానీ న్యారాగా మరియు లాస్ట్ దినం కూడా సేవ సమాప్తి చేసి, ఎవరు సాకార బాబా బ్రహ్మా బాబా సేవని లాస్ట్ రోజు కూడా సమాప్తం చేశాక శరీరం వదిలారు. అలా మనం కూడా ఫాలో ఫాదర్ చేయాలి. కరం కర్కే తన్ కా భీ హల్కాపన్, మన్ की స్థితి మే భీ హల్కాపన్. కర్మలు చేస్తూ తను కూడా తేలికగా ఉండాలి మరియు మానసిక స్థితిలో కూడా తేలికగా ఉండాలి. కరంకి రిజల్ట్ మనకో ఖీంచనాలే. కర్మ యొక్క రిజల్ట్ మనస్సుని లాగకూడదు. मालिक होकर कर्म कराने वाला करा रहा है और करने वाले निमित्त बनकर कर रहे हैं। इस अभ्यास से संपन्न व कर्मातीत सहज ही बन जाएंगे. మాలికులుగా అయ్యి కర్మ చేసించేవారు చేయిస్తూ ఉన్నారు, మనం చేసేటువంటి వారు నిమిత్తంగా అయి చేస్తూ ఉన్నాము. ఈ అభ్యాసంతో సంపన్నంగా మరియు కర్మాతీతంగా సహజంగా అయిపోతారు. तो बोलो हमारी मीठी मीठी बहनें व भाई ऐसा ही अभ्यास कर रहे हो ना? చెప్పండి, నా యొక్క మధురాతి మధురమైన అక్కయ్యలు అన్నయ్యలు ఇలాంటి అభ్యాసాన్ని మీరు చేస్తున్నారు కదా. मैं अभी कुछ समय के लिए अमेरिका में हूँ। भारत की सेवाओं के अनेकानेक समाचार सुनते दिल ही दिल में बाबा के और आप सब अथक सेवाधारी भाई बहनों के गुणगान करती हूँ. దీది అంటున్నారు, ఇప్పుడు నేను కొద్ది సమయం కోసం అమెరికాలో ఉన్నాను. భారతదేశం యొక్క సేవలు అనేకమైనటువంటి సమాచారాలను వింటూ హృదయంలో బాబా మరియు మీ అందరూ అథక్ సేవాధారి అంటే ఎప్పుడు అలసిపోనటువంటి సేవాధారి అన్నయ్యలు అక్కయ్యలు యొక్క గుణగానాన్ని మనసులోనే చేస్తూ ఉంటాను. कैसे बाबा अपने बच्चों को निमित्त बनाए बेहद कार्य करवा रहे हैं. ఎలా బాబా ఆ నిమిత్తంగా ఈ బేహద్ కార్యాన్ని చేయిస్తూ ఉన్నారు. चारों तरफ बहुत अच्छी सेवाएं हो रही है। मधुबन की रौनक तो सदा निराली रहती ही है. నలువైపులా చాలా మంచి సేవలు జరుగుతున్నాయి. మధుబన్ యొక్క మెరుపు అయితే, మధుబన్ యొక్క కళ అయితే చాలా అతీతంగా చాలా ప్రియంగా ఉండేటువంటిది. बाप दादा की इस अलौकिक मिलन महफिल में भी चारों ओर के अनेक बच्चे पहुंच जाते हैं.
సీజన్ నడుస్తోంది కదా ఈ సమయంలో. సో బాప్దాదా యొక్క ఈ అలౌకిక మిలనం యొక్క సభలో కూడా నలువైపుల నుండి అనేకమైనటువంటి పిల్లలు చేరుతారు. बाबा सूक्ष्म वतन से भी सभी बच्चों को अपनी उपस्थिति का अनुभव कराते हर बच्चे को सब खजानों से भरपूर कर रहे हैं. బాబా సూక్ష్మవతనంలో కూడా అందరి పిల్లలని తన ఉపస్థితి యొక్క అనుభవాన్ని చేయిస్తారు. సూక్ష్మవతనంలో కూడా ప్రతి బిడ్డతో అన్ని ఖజానాలు నిండుగా చేయిస్తూ ఉన్నారు. ప్రతి బిడ్డలో కూడా బాబా సర్వ ఖజానాలను నింపుతున్నారు. यह भी वंडरफुल बाबा की अलौकिक पालना है जिसका आप सब ज़रूर अनुभव करते होंगे. ఇది కూడా వండర్ఫుల్ బాబా యొక్క అలౌకిక పాలన ఉంది. దీని యొక్క అనుభవాన్ని మీరందరూ చేస్తూ ఉండవచ్చు. అచ్చా, సభీకో బహుత్ బహుత్ దిల్ సే స్నేహ భరీ యాద్. మరి అందరికీ కూడా చాలా చాలా హృదయపూర్వకంగా స్నేహంతో నిండినటువంటి స్మృతులు. ఈశ్వరీయ సేవ మే బీకే మోహిని, ముఖ్య ప్రశాసిక Brahma Kumaris. ఈశ్వరీయ సేవలో బీకే మోహిని దీది గారు, ముఖ్య సంచాలకురాలు Brahma Kumaris. ఇది దీది గారి మరియు బాబా గారి మధురమైనటువంటి స్మృతి పత్రము మనందరి కోసము. అశరీరిపన్ యొక్క అభ్యాసం చేస్తూ కర్మాతీత స్థితిని అనుభవం చేసే ప్రేరణని ఈరోజు దీది మరియు బాబా ఇచ్చారు. ఈ మాసమంతా కూడా ఇదే విషయం మీద ఇంకా ఎక్కువ ఆలోచిస్తూ ఇలాంటి అనుభూతుల్ని చేస్తూ ఉందాము. అచ్చా, ఓం శాంతి.